హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నేను వీడియో లెంత్ వీడియో చేయడం కారణం ఏంటంటే, ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఎండింగ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ప్లీజ్ దయచేసి ఎండింగ్ వరకు చూడండి. మనం ఒక కుటుంబానికి సాయం చేయాలి, మనం అందరము ఒకటే. ఫ్రెండ్స్, ఒక ఆమెడ వచ్చేసి చెప్తాను వినండి. నాకు కామెంట్ చేసేదన్నమాట, అన్నయ్య నీ వీడియోస్ బాగుంటాయి అన్నయ్య, నీ వీడియోస్ సూపర్ అన్నయ్య అని నాకు ప్రతి వీడియోకు కామెంట్ చేస్తూ వచ్చేదన్నమాట. ఒకరోజు నా నెంబర్ తెలుసుకొని నాకు ఫోన్ చేసింది అనమాట. ఫోన్ చేసి, అన్నయ్య నీ వీడియోస్ నేను కామెంట్ చేస్తూ వస్తాను కదా, నా పేరు నివేద్ అన్నయ్య, నీ వీడియోలు బాగుంటాయి అన్నయ్య, నేను రోజు చూస్తాను, నీ సాంగ్స్ కూడా బాగుంటాయి అన్నయ్య అని చెప్పేసి నాకు ఫోన్ చేసి ఒక అరగంట సేపు మాట్లాడిందనమాట. మాట్లాడుతూ మాట్లాడుతూ, అన్నయ్య మా భర్త కూడా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాడు, ఆ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి అన్నయ్య అని అనిందనమాట. సరే అమ్మా చేస్తానమ్మా, సపోర్ట్ చేస్తానమ్మా, మరి మీ ఆయన ఛానల్ పేరేంటో నాకు లింకు పంపించమ్మా వాట్సాప్లో అని చెప్పేసి అన్నానమాట. నాకు వాట్సాప్ లింకు పంపించింది. పంపించిన తర్వాత అతని ఛానల్లోకి నేను వెళ్ళాను. వెళ్ళి సబ్స్క్రైబ్ చేశాను. కొన్ని వీడియోలు కూడా చూశాను. అలా ఎలాంటి వీడియోలు చేసేవాడంటే బైక్ రైడింగ్ బైక్ రైడింగ్ వీడియోలు చేసి అప్లోడ్ చేస్తూ వచ్చేవాడు అనమాట వాళ్ళ భర్త. అలా బైక్ రైడింగ్ చేస్తూ చేస్తూ ఒకరోజు అనుకోకుండా యాక్సిడెంట్ జరిగి ఆమె భర్త చనిపోయాడు అనమాట. అక్కడనే స్పాట్లోనే యాక్సిడెంట్ జరిగి చనిపోయాడు. నెల క్రితం జరిగిందనమాట ఈ సంఘటన. నాకు ఫోన్ చేసి మొన్న, అన్నయ్య నాకు వచ్చేసి ఇలా జరిగింది, ఈ విధంగా జరిగింది అని చెప్పుకుంటూ బాధపడుతూ, అన్నయ్య నాకు వచ్చేసి బాబు పాప పాప ఉన్నారు, పాపకు వచ్చేసి ఆరు సంవత్సరాలు, బాబుకు వచ్చేసి నాలుగు సంవత్సరాలు, నాకు ఎటువంటి ఆదర లేదన్నయ్య, కొంచెం మీ వరకు ఏమన్నా సాయం చేయగలుగుతారా అని బాధపడుతూ అడిగిందనమాట. అడగగానే నేను కూడా, అమ్మ నా వంతు సహాయం అయితే ఉంటుందమ్మా, నా వంతు సహాయం నీకు ఖచ్చితంగా ఉంటుందమ్మా, నా సహాయం వచ్చేసి నీకు ఐదు వేల రూపాయలు ఉంటుందమ్మా అని చెప్పేసి నేను మాట కూడా ఇచ్చాను, చెప్పాను కూడా. నేను కూడా హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏంటంటే వీడియో చేయడం కారణం ఏంటంటే మీరు కూడా సాయం చేయాలి.
మన సబ్స్క్రైబర్స్ కూడా నేను అన్నాను ఆమెతో, అమ్మ నా సబ్స్క్రైబర్స్తో కూడా సాయం చేయిస్తాను, అలాగే నా చుట్టుపక్కల ఉన్న నా సన్నిహితులతో కూడా సాయం చేపిస్తే విధంగా నేను చేస్తానమ్మా అని చెప్పానన్నమాట. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ మీరు కూడా ఆమెకి ఏమన్నా సాయం చేయగలుగుతారా అని ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. మా ఈ సమాజంలో మంచి వాళ్ళు ఉంటారు, మానవత్వం ఉన్న వాళ్ళు ఉంటారు. ఇలా జరిగిందంటే మీకు కూడా మీ మనసుకు అర్థం చేసుకొని మీ మనసుకు కలిగినంత ఆమెకు ఆ కుటుంబానికి తోచినంత మీ వంతు సాయం చేస్తారని ఆశిస్తూ ఆశపడుతూ నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఎలాంటి ఏదన్నా ఆధారాలు కావాలి అనుకుంటేనా నా ఫోన్ నెంబర్ పెడతాను. ఆ ఫోన్ నెంబర్కు నాకు ఫోన్ చేయండి. నేను మీకు క్లియర్గా పర్టికులర్గా చెప్తాను. మీకు క్లియర్గా చెప్పడం నా బాధ్యత. ఇంకా ఏంటంటే మీరు ఫోన్ చేయండి, నేను ఇంకా చెప్తాను. మీకు తోచినంత సహాయం చేయండి. సాయం చేసేవాళ్ళు ఫోన్ చేయండి, ఫోన్ నెంబర్ పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా ఫోన్ చేయండి. మీ వంతు సాయం చేయాలి ఆ కుటుంబానికి. మనం అందరం ఒకటే, ఎంతో కొంత మనకు తోచిన వరకు మనం సాయం చేద్దాం. ఓకే మరి ఫ్రెండ్స్.